హాయ్ అండి, welcome to village Abhiruchi. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ టమోటా పచ్చిమిర్చి పప్పు. టమోటా పప్పు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. టమోటా పప్పు అంటే తెలియని వారు అంటూ ఎవరు ఉండరు. మన తెలుగింటి అభిరుచిలో టమోటా పప్పు ఒకటి. టమోటా పప్పు ప్రాసెస్ చూసేద్దాం. కుక్కర్లో ముందుగా 2 కప్పుల పప్పు వేసుకోవాలి. నేనైతే చిన్న కప్పులతో వేసుకున్నానండి. ఆ కందిపప్పును బాగా నీట్గా కడిగేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక పెద్ద ఉల్లిపాయ తరిగి ముక్కలుగా చేయాలి. మరీ చిన్నవి కాదు, మీడియం సైజ్ ముక్కలుగా చేసి తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. తర్వాత మీకు కారానికి సరిపడేమైనా పచ్చిమిర్చి, 5-6 పెద్ద టమోటాలు పుల్లగా ఉండేటివి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టమోటా మాత్రమే వాడతాను, చింతపండు అసలే వాడను. మీ టమోటాలు ఎక్కువగా పుల్లగా లేకుంటే చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. 4-5 విజిల్లు వచ్చిన తర్వాత ఆ మూత తీసేయాలి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. టమోటా కూడా స్కిన్ సపరేట్ అయ్యేలా ఉంది. పప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో కాస్త ఉప్పు, కల్లుప్పు వేసుకోవాలండి. అలా దుడ్డుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పప్పును మెత్తగా పప్పు కుక్కర్లో పప్పు గుత్తి తీసుకొని మెదపాలి. టమోటాలు బాగా పూర్తిగా మెదిగిపోయి పచ్చిమిర్చి కూడా మంట లేకుంటే బాగా మెత్తగా మెదిపేసేయాలి. తర్వాత వేరే ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్, పోపు గింజలు 1 స్పూను, తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయాలి. తర్వాత 2 పెద్ద మిర్చి సగానికి తుంపి వేయాలి. తర్వాత 4-5 రెబ్బలు కరివేపాకు వేసుకొని మనం పోపులో వేసుకున్న పోపు దినుసులు అలాగే ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అలా వేపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం పక్కన మెదిపి పెట్టుకున్న టమోటా పప్పును తీసి ఈ పోపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో వేసేయాలండి. అప్పుడు సూపర్ టేస్ట్ అయిన టమోటా పప్పు రెడీ అవుతుంది. చూసారా ఎలా పర్ఫెక్ట్గా టమోటా పప్పు రెడీ అయిందో. ఎక్కువగా హడావిడి పడకుండా ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా చేసే ఈ టమోటా పప్పు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. అలాగే ఈ టమోటా పప్పు వేడివేడి అన్నం తింటుంటే తినాలని.